Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ అంటే చేర్యాల నుంచి ఒక రైతు వచ్చారు. ఆయన ఎన్ని గేదెలు కొన్నారు, ఎన్ని లీటర్ కెపాసిటీ గేదెలు కొన్నారు ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
సార్ మీ పేరు సార్?
ఉడుమల ఇన్నారెడ్డి,
ఇక్కడ చేర్యాల్లో ప్రాపరా సార్? ఇక్కడ
చేర్యాల ప్రాపరు.
చేర్యాల ప్రాపరా సార్?
చేర్యాల ప్రాపర్, చేర్యాల ప్రాపర్ బస్ స్టాండ్కి దగ్గర.
చేర్యాల్లో ఎక్కడ సార్? ఓకే. ఓకే, ఎన్ని గేదెలు కొన్నారు సార్ mazhar dairy farm?
ఇప్పుడు 3 గేదెలు కొన్నాం ప్రస్తుతానికి.
3 గేదెలు. ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదెలు కొన్నారు?
ఒకటి 8, ఒకటి 7, 7.
పూటకి?
పూటకి.
ఓకే. పాలు చెక్ చేసుకున్నారా సార్?
చెక్ చేసుకున్నాం, బర్రెని చెక్ చేసుకున్నాం, నచ్చినాయి కొనుక్కున్నాం.
ఓకే, మేము ముందుండి పాలు చెక్ చేసుకున్నా?
దగ్గరుండి పాలు పిండి చెక్ చేసుకున్నాం.
ఓకే. ఎన్ని పూటలు చూసుకున్నారు?
ఒకటే పూట. ఇది ఒక
ఓకే. ఓకే సార్, ఈ డైరీ ఫామ్లో మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఉంది సార్?
ఇదివరకు లోకల్గా 1 2 అనుభవం, కానీ ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నాం.
కొత్తగా పెడుతున్నారు. ఓకే సార్, మీ సైడ్ పాల రేట్ ఎట్లా ఉంది సార్?
80.
80 రూపీస్. ఈ సైడ్ ఏ గడ్డి వాడతారు సార్? సూపర్ నేపర్, ఎండు గడ్డి ఏంటిది?
అది దాని పార,
పేర, పచ్చిగడ్డి ఎక్కువ.
పచ్చిగడ్డి, వరిగడ్డి.
ఓకే. 80 రూపాయల కంటే మన లోకల్గా కేంద్రానికి వస్తారా లేకపోతే హోమ్ ఇంటింటిగా?
ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని బయట ఇంటింటికి, కొన్ని కేంద్రానికి.
ఓకే. 8 రూపీస్ అంటే వర్కటబుల్ అవుతుంది అనుకుంటా. అంటే అంతకు మించి తక్కువ అయితే ఒక 70 రూపాయల లోపల అయితే వర్కటబుల్ రైతు కాదు.
కాదు కాదు కాదు.
ఓకే. ఇప్పుడు గేదె సెలెక్షన్ చేసేటప్పుడు ఎలా గుర్తుపట్టాలి సార్ గేదెకి? మీ అనుభవం చాలా పెద్ద.
మేము వాటి పొదుగు, వాటి కొమ్ము, వయస్సు, దాని ఫీచరు, పాల చారలు, పాల నరాలు ఉంటాయి, అవి చూసి దాని బిగు, గేదె బిగు కూడా చూస్తాం.
ఓకే. అంటే ఇప్పుడు మీరు హర్యానా గేదె ముర్రా కొన్నారు కదా గేదె, అంటే వేరే బ్రీడ్లు కూడా ఉన్నాయి కదా, ఇప్పుడు జాఫరాబాదీ ఉన్నాయి, ఇక్కడ బన్నీ ఉన్నాయి, రెండు ఇడిచిపెట్టి అదే కొన్నారు.
ఉన్నాయి ఉన్నాయి. అంటే జాఫరాబాదీ మెయింటెనెన్స్ కష్టమని అక్కడిక్కడ తెలిసింది. కొంచెం మళ్ళీ అవి మాకు సెట్ అవుతాయో కావో అనే డౌటు. ఇక ఇవి అయితే ముర్రా అయితే ఆల్రెడీ మాకు కొద్దిగా నమ్మకం కదా, అందుకోసం ఇవి సెలెక్ట్ చేసుకున్నాం.
అంటే ఇప్పుడు ఇక్కడ వచ్చారు మీరు, ఎంతసేపు అవుతుంది సార్ ఇక్కడ వచ్చి?
పొద్దున్నే అది 12 1 గంటకు వచ్చినాం, సెలెక్ట్ చేసుకున్నాం.
ఓకే, గేదెలు సెలెక్షన్ చేసుకుని పాలు ఇప్పుడు
వాళ్ళ పాల టైం దాకుండి పాలు పిండి పిచ్చి చూసి దగ్గరుండి మేము కూడా పిండి చూసినాం. మాకు ఓకే అనిపించింది.
నచ్చినాయి. ఓకే సార్, మధ్యాహ్నం నుంచి ఇక్కడనే ఉన్నారు, డైరీ ఫామ్ చూశారు, దానాలు ఫీడ్ అంతా చూసుకున్నారు.
ఇక చూసాం ఫీడ్.
ఈ mazhar dairy farm గురించి ఒక మాట చెప్పాలంటే ఏమని చెప్తారు సార్?
కానీ చాలా బాగా నచ్చింది. ఇక్కడ వర్కర్స్ కానీ గేదెలు కానీ వాళ్ళు చెప్పే విధానము, రిసీవ్ చేసుకునే విధానం, ఇవన్నీ బాగా నచ్చినాయి మాకు. ఓకే,
ఓకే. ఇప్పుడు మజార్ సార్ కూడా మీకు చెప్పిన రేట్లు తగ్గించి ఇచ్చారా?
తగ్గించి.
ఓకే.
ఓకే, మూడింటికి దూడలు ఉన్నాయా సార్?
ఆ రెండింటికి దూడలు ఉన్నాయి. ఒక దానికి దూడ చనిపోయింది, దానికి బొమ్మను ఇచ్చిండ్రు. ఇక అది కామనే. ఇక దాని గురించి మేము ఏం వర్రీ అవ్వట్లేదు.
దూడ లేకున్నా పాలు ఇచ్చింది. Okay sir, thank you sir.
Okay okay.
ఇప్పుడైతే సార్ తీసుకున్న గేదెలు ఇవన్నీ చూడొచ్చు. ఇప్పుడు లోడింగ్ కూడా అవుతుంది ఇక్కడ. ముందుండి ఆ లోడింగ్ కూడా చేపించుకుంటున్నారు. గేదెలు అయితే పాలు పిండి చూసుకున్నారంటే ఈ గేదెలకైతే.
हाँ, एक नंबर है। हाँ, गाड़ी एक नंबर है। कौन एक नंबर बच्चा ना है, शून्य नंबर बच्चा है ना? हाँ, वो बाद में डालने क्या गाड़ी में बांधने, गाड़ी में राम बाबू
ఇక్కడ మా దగ్గర అయితే గేదెకి ఇబ్బంది కలగకుండా ఒక ముగ్గురు నలుగురు ఉండి ఎక్కిస్తుంటారు. ఎందుకంటే గేదె ఎక్కించేటప్పుడు ఇబ్బంది పెడుతుంది కాబట్టి ప్రతి గేదెలు ఇక్కడ తెచ్చి కట్టేసుకుంటారు. ముందుగా తెచ్చి కట్టేసుకున్న తర్వాత ఒక్కొక్క గేదె ఒక్కొక్క గేదెని ఎక్కేయడం జరుగుతుంది. ఒకటైతే లోడింగ్ అయిపోయింది ఆల్రెడీ. 3 గేదెలు అయితే తీసుకున్నారు సార్ అయితే. ఇది మూడో గేదె ఇది. ఓకే, 3 గేదెలు అయితే లోడ్ అవుతున్నాయి. 2 గేదెలు అయితే ఆల్రెడీ ఎక్కినాయి.
हाँ, 8,000 8,000 रहने दो तुम 12।
మూడో గేదె కూడా లోడ్ అయిపోయింది. దూడలు ఉన్న గేదెలు అయితే ముందుంటాయి, దూడలు లేని గేదె అయితే ఇంకా ఉంటాయి. ఎందుకంటే దూడలకి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు, ఇబ్బంది కలగకుండా.